హలో నమస్తే ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. చాలా గ్యాప్ తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నామండి, ఫుల్ వీడియో. ఎందుకంటే కొంచెం శ్రావణ మాసం క్లీనింగ్ అది అంటూ కొంచెం బిజీ అయిపోయినా, సో అందుకే కుదరలేదు వీడియోస్ అప్లోడ్ చేయడము. సో ఇంకా మొత్తానికైతే నాగపంచమి రోజు మేము గుడికి వెళ్ళినాం కదా, సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను, చూడండి. కొత్తగా ఎవరైనా మన Sai Yadav 1200 ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ వేసుకొని మాకు ఎంకరేజ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సాయి యాదవ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. Welcome to my channel Sai Yadav. శ్రావణ మాసం నాగపంచమి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజైతే మేము మా ఇంట్లో పూజ చేసుకున్నామండి. చేసి గుడికి వెళ్ళాము. ప్రతి సంవత్సరం వెళ్తాం. అట్లనే ఈరోజు కూడా మేమిద్దరం, మా పాప ముగ్గురం వెళ్ళామండి. మా పాప అయితే ఫుల్గా రెడీ అయింది, వెళ్ళేందుకు రెడీగా ఉన్నది. నేను ఇంటికి లాక్ వేసాను, వేసేసి వెళ్తున్నామండి మేము. అయితే మన దగ్గరలో ఉన్న పుట్ట, పాము పుట్ట ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళాము. వెళ్ళేసి మత్తడి పోచమ్మ దేవాలయం గుడి ఉందండి, పక్కకే పుట్ట ఉన్నది. చూడండి, అందరూ జనాలు చాలా వచ్చారు. మేము కూడా వెళ్ళాము. వెళ్ళేసి ఆ నాగదేవతను దర్శించుకొని పుట్టలో పాలు పోసి అట్లనే మత్తడి పోచమ్మను మొక్కేసి మంచిగా అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకున్నాం. అయితే మన ఋషులు మనకు ఈ నాగపంచమి ఇచ్చిండ్రో, ఎంత విశిష్టత ఉందండి ఇందులో. మనము ఏ విధంగా అయితే పూజిస్తామో నాగదేవతను చూడండి, నాగదేవతను భయపడి పూజించాం మనం. తర్వాత అది ఒక విషపూరితమైన జంతువు అయినా కూడా మనము పూజిస్తున్నామంటే మన ఋషులు మనకు ఎంతటి విశిష్టతను ఇచ్చిండ్రో చూడండి. మనము ఈ నాగపంచమి ఒకరోజు పాములకు కేటాయిస్తున్నామంటే చూడండి మన ఋషులు ఎంతటి ఆలోచించి పెట్టారు. ఎందుకంటే మన పాములను క్షేత్ర పాలకులు అని అంటారు. అంటే మన అయితే పొలాలు ఉన్నాయో ఆ పొలాలను రక్షించేటివి పాములు అన్నమాట.
ఎట్లా అంటారా? ఏదైతే చిన్న చిన్న జీవులు, ఎలుకలు ఏవైతే ఉంటాయో మన పొలాలను ఖరాబు చేసేటి, పంట పొలాలను ఖరాబు చేసేటి ఏవైతే ఉన్నాయో అవిటిని నుంచి మన పొలాలను రక్షించేదే పాములు. అందుకే వీటిని క్షేత్ర పాలకులు అని అంటారు. అందుకోసం మనము ఈ పాములను పూజించడం అనేది మన ఋషులు ఇచ్చారు. ఇది ఒక్కటే విషయం అని కాదు, ఇంకా మనము మన ఋషులు చెప్పింది ఎన్నో ఉన్నాయి. అందులో ఒక్క రెండు మూడు విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం అంతే. ఇంకా మనం చూసే పాము లోపల ఎన్నో మంచి నేర్చుకునే గుణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అవి ఎప్పుడు కూడా మంచి దగ్గర ఉంటాయి. అంటే మంచి సువాసన దగ్గర, మంచి అలాంటి ఏకాంతం అలాంటి దగ్గర ఉంటాయి. సుగంధం అంటే ఇప్పుడు గంధపు చెట్లు, మల్లెపూల పొదలు, ఈ విధంగా అసుంటి దగ్గర ఈ పాములు అనేటివి ఎక్కువ సమయం ఉంటాయి. అంటే అవి మనకు ఆ విధంగా మంచి ఉండాలి అనేది చెప్పకనే చెప్తున్నాయి. ఇంకా మనం పాములో నేర్చుకునేటి ఎన్నో ఉన్నాయి. అందుకే మనము ఈ విధంగా నాగ పంచమి అనేది మన ఋషులు మనకు పెట్టారు. మనము ఆవును పూజిస్తాం, ఎద్దును పూజిస్తాం, కోకిలను కూడా పూజిస్తారు కొన్ని ప్రాంతాల్లో. ఎందుకు అంటే మనకు ఆవులు అయితే తెలుసు, ఆవు వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. అట్లనే ఎద్దుల వల్ల కూడా మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కోకిల అయితే కొన్ని జాగాలల్లో వాళ్ళు ఉపవాసం ఉంటారు. వారు కోకిల యొక్క రాగం వినే వరకు ఆ ఒక్క పొద్దు అనేది వాళ్ళు ఏం కూడా తినకుండానే ఉంటారు. ఆ కోకిల శబ్దం విన్న తర్వాత ఏదన్నా టిఫిన్గా తింటారు. ఆ విధంగా కొన్ని ప్రాంతాల్లో కూడా చేస్తారు. అందుకే మనం కూడా ఈ విధంగా నాగపంచమి మన ఋషులు ఇంతటి విశిష్టత మనకు ఇచ్చారు. కొందరు తెలియని వాళ్ళు అనుకుంటారు, ఏందబ్బా పామును పూజించుడేంది అనేసి. కానీ ఆ విధంగా మన ఋషులు ఎంతో ఆలోచించి మనకు ఇవ్వడం జరిగింది.
ఇంకా ఎన్నో ఉన్నాయండి చెప్పాలంటే. నాకు కొద్దిగా తెలిసింది మీతో పంచుకుందామని చెప్పాను. భారతదేశం అంటేనే భక్తి అండి. మన నర నరాల లోపల, మన రక్తం లోపల భక్తి అనేది ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే మనం భక్తికి పెద్ద పీట వేస్తాం. ఆ విధంగా మనకు ఏదైనా సరే తెలిసినా తెలియకుండా మనం ఆ పూజ కార్యక్రమం మనం చేస్తూనే ఉంటాం. ఎప్పుడైతే మనం వినాయక చవితి వస్తుందో అప్పుడు చూడండి ఎన్ని జాగాల అన్నదానాలు జరుగుతాయి. ఇంతటి పెద్ద మొత్తంలో అన్నదానం అనేది ఎక్కడ కూడా ప్రపంచం లోపల జరగదు. కానీ మన ఒక్కరికి అన్నం పెడదాం అనే ఒక మంచి ఆలోచనతోటి చేస్తాం. అది అండి మన ప్రతి ఒక్కరి లోపల కూడా మంచి భక్తి అనేది ప్రతి ఒక్కరి లోపల ఉన్నది. ఒకటి ఏంటంటే మనం ఏది చేసినా తెలుసుకొని చేస్తే ఆ ఆనందమే వేరుంటుంది. ఇప్పుడు మనం నాగపంచమి చేస్తున్నాం, చేస్తాం, మనం ప్రతి సంవత్సరం చేస్తాం. కానీ ఎందుక మనం చేసేది? ఈ పాముల వల్ల మనకు ఈ విధంగా ఇంతటి విశిష్టత పెట్టిండ్ర మన ఋషులు. అందుకే మన నాగ పంచమి నాగదేవతను పూజిస్తామనేది తెలియాలి మనకు. అయితే మనకు తెలిస్తే మనం రేపు మన పిల్లలకు కూడా మనం చెప్పగలుగుతాం. కొందరు పిల్లలు ఉంటారు, చాలా తెలివైన పిల్లలు. అమ్మ, మనకు నాగపంచమి మనం పూజ చేస్తాం, కానీ మనకు ఏం లాభం ఉంది, మనకి ఎందుకు అట్లా చేస్తాం అని అడిగిండ్రు అనుకో, మనం ఏలే మా అత్తమ్మ చేసింది నేను చేస్తున్నా అని మనం చెప్పినామనుకో, అట్లనా వాళ్ళు చేస్తే మనం చెయ్యన్నా అన్నట్టు అని కాకుండా మనం కూడా కొద్దిగా వాళ్ళకు మన యొక్క సాంప్రదాయం ఎందుకు వచ్చింది, మనం ఇది ఎందుకు చేస్తున్నామని కొద్దిగా మనం చెప్తే కూడా వాళ్ళకు అందుకా అనేసి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళు కూడా మంచిగా తెలుసుకొని ఆ భక్తితోటి వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నాగపంచమి మేమైతే మా మేడం, నేను, మా పాప ముగ్గురం పోయినామండి. వెళ్ళేసి మంచిగా పూజ కార్యక్రమం చేసినాం. చేసేసి మంచిగా అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఎట్లయితే చేస్తామో అట్లనే చేసినాం. చేసేసి మంచిగా మొక్కేసి తర్వాత అక్కడనే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నామండి. చాలా ఆనందం వేసింది.
ఆ విధంగా నేను కూడా ఆ నాగదేవతను మొక్కినా అండి, అందరినీ మంచిగా చూడు అనేసి. మా పాప, మా మేడం వారు పూజ చేస్తున్నారు చూడండి. అయితే మనం చేసే ప్రతి పండుగ వెనుక మనకు మన ఋషులు ఎంతో చెప్పిండ్రండి, ఈ పండుగ ఎందుకు చేస్తాం, ఇది కారణం అనేసి. మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనకు ఇందుక అనేసి దాని గురించి మనకు తెలుస్తుంది. ఆ ఆనందమే వేరుంటుందండి. మా పాప చూడు, అక్కడ మొక్కి మళ్ళా నాకు వచ్చి ఇట్లా మొక్కిపిస్తుంది. చాలా ప్రశాంతంగా ఉందండి. వర్షం కూడా ఏం పడలే, కొద్దిగా ఎండ వెళ్ళింది. అందరికి కూడా చాలా మంచిగా ఆనందంగా చెట్ల కింద సూపర్గా మంచిగా అనిపించిందండి. ఎందుకేమో గుడికి వెళ్ళినా ఇలాంటి ప్రదేశాలకు వెళ్తే మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉంటుందండి. అన్ని టెన్షన్లు మర్చిపోయి హాయిగా ఆనందంగా ఉంటాం. అదేందో ఏమో, ఆ గుడికి వెళ్ళంగానే, అక్కడి ఆ గుడి ప్రాంతం లోపల ఉండంగానే ఆ భక్తి వల్లను మన మనసు సంతోషం ఆనందంతో నిండిపోతుంది. మనలో దుఃఖమున్నా, బాధ ఉన్నా, నిరాశ ఉన్నా అన్నీ పటాపంచలైపోతాయి మనం గుడికి వెళ్ళంగానే. చూడండి ఎంత మహత్యం ఉందో. ఆ విధంగా మా యొక్క గుడి దర్శనం, నాగపంచమి యొక్క పూజా కార్యక్రమం అన్నీ అయిపోయినాయి. మేము ఇక ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్తున్నామండి. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్, మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you, thank you so much. అందరికీ బాయ్.